హాయ్ హలో అండి. సో ఈరోజైతే మీరు ఐక్య మొత్తం చూసేసేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
పద.
హైదరాబాద్లో ఫర్నిచర్కి వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు ఐక్య. చాలా పెద్దదండి ఐక్య. మీరు చూస్తూ ఉండండి. ఐక్యలో మాకు చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అదైతే మీకు వీడియో చూస్తూ ఉండండి, నేను చెప్తాను. సో ఐకియాకి మనకి గచ్చిబౌలిలో ఉండిద్దండి.
ఆయన స్పెషల్ కొట్టేస్తున్నాడు.
ఇంకా వెళ్ళే రూట్ అనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉండిద్ది ఐక్య మాత్రం, రూల్స్ బాగుంటాయి. అలానే ఫర్నిచర్ కూడా బాగుండిద్దిలేండి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడైతే నా బ్యాగ్ చెకింగ్ అవుతుంది. ఏది నేను ఫస్ట్ టైం చూస్తున్నా అంటే ఈ డోర్స్ అండి. భలే ఉంటాయి ఈ డోర్స్. మేము ఐక్య పెట్టిన ఫస్ట్లో రెండో రోజే వెళ్ళామన్నమాట. ఒక 5 years ఏమవుతుందండి. ఇది చూసారు కదా, ఇది నేను హైదరాబాద్లో ఫస్ట్ టైం ఈ డోర్లు నేను ఫస్ట్ టైం అండి చూడటం. నాకైతే ఫస్ట్ చాలా భయం వేసింది అనమాట. దాంట్లోకి వెళ్ళేటప్పుడు నన్ను కొట్టేసిద్దేమో ఆ రెక్కొచ్చేసి అనేసి చాలా చాలా భయపడ్డాము. ఇంకా ముందైతే మనకి ఎక్సలేటర్లు ఉంటాయండి. ఆ పైకి వెళ్తే ఇక్కడ చూసారు కదా, వుడ్ ఎంత బాగుంటాయి అంటండి. ఇక్కడ క్వాలిటీ అండ్ కాస్ట్ అంతే ఉంటాయండి. సో మనలాంటి మిడిల్ క్లాస్ అయితే ఇక్కడ ఫర్నిచర్ అయితే కొనలేరండి, అంత కాస్ట్గా ఉంటాయి. బట్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. చిన్న ఇన్సిడెంట్ జరిగింది చెప్తానండి మీకు. సో మేము ఐకియా పెట్టిన సెకండ్ డే వెళ్ళాము, నేను మా హస్బెండ్ వెళ్ళాము. అక్కడ మేము క్యాంటీన్లోకి వెళ్ళి ఆకలి మీద వెళ్ళామండి. అప్పుడైతే ఆకలి మీద వెళ్తే మాకు తెలియదు కదా, ఈ ఐకియా అనేది అమెరికా వాళ్ళదండి. అక్కడ క్యాంటీన్లో వెళ్ళి మనమేమో నార్మల్గా భోజనము, ఇడ్లీ సాంబారు అట్లు ఈ తినే బ్యాచ్. అక్కడికి వెళ్తే ఏదో ఉండలుండలే కానీ ఏదో ఆకలి మీద 900 బిల్ చేసుకొని తిన్నామండి. అసలు తింటుంటే 900 వేస్ట్ చేసేసుకున్నాము అని అయితే అనిపించింది. అప్పుడు ఏదేదో ఉండలో ఇంకోటి కాఫీ ఇవి తాగామండి. అంటే కొన్ని కొన్ని ఒక కేకు ఇవన్నీ పెద్ద ట్రాలీ అయితే తీసుకొని వెళ్ళి లైన్లో నుంచొని అయితే తీసుకున్నాము. 900 చేంజే ఉందండి బిల్లు. అవి తింటుంటే అసలు మా కడుపు నిండలేదు, ఏమీ నిండలేదు, 900 అయిపోయింది అనేసి చాలా బాధపడ్డాము. ఇక్కడ ఏంటంటే కాఫీ అండి, మనం ఒక కప్పు 800 మనకి బిల్ చేసుకొని ఒక కప్పు ఇస్తాడు. అక్కడ మనం ఎంత కావాలంటే అంత కాఫీ తాగొచ్చండి. సో మిషన్స్ ఉంటాయి అన్నమాట. డ్రింక్స్ అంటే డ్రింక్స్ కాదులేండి, ఇది లెమన్ వాటరు, ఆరెంజ్ వాటరు ఇవి ఉంటాయి.
సో అవి మనము అన్లిమిటెడ్గా తీసుకోవచ్చు అనమాట. సో మనం కొనేటప్పుడు గ్లాస్ అయినా వాటర్ బాటిల్ అయినా ఏదైనా 80 రూపీసేనండి. మేమైతే ఒక కప్పు తీసుకుంటాము 80 రూపీస్ పెట్టి. ఇంకా 2-3 సార్లు కాఫీ అయితే తాగుతామండి, మన ఇష్టం. అక్కడ ఆప్షన్స్ ఉంటాయి మిషన్లో, మనకి బ్లాక్ కాఫీ కావాలంటే కాఫీ, నార్మల్ కాఫీ కావాలంటే కాఫీ, ఏదైనా తీసుకోవచ్చు అనమాట. సో ఐకియాలో మనకి చాలా వరకు ఉంటాయండి. ఎక్కువ ఫర్నిచర్స్, కబోర్డ్స్, గ్యాస్ అంటే మనకి కిచెన్ రూము ఇలా ఉంటాయి అన్నమాట. సో మనం అవి చూడటమే తప్ప మిడిల్ క్లాస్ మనలాంటి వాళ్ళు అసలు కొనలేరు అనమాట. ఏదో చిన్న చిన్నవి అయితే కొనగలం కానీ చాలా కాస్ట్ ఉంటాయండి. సో మనకి ఒక్కసారి ఐకియా మొత్తం తిరిగేసరికి మామూలుగా ఉండవన్నమాట. కాళ్ళు నొప్పులు, ఎటు నుంచి ఎటు వస్తున్నామో కూడా తెలియదు మనకి, అంత ఘోరంగా ఉండిద్ది. సో మనకి కింద బాణం గుర్తులు ఉంటాయిలేండి. మేమైతే కన్ఫ్యూజ్గా ఫస్ట్ సారి ఎటు వచ్చామో ఎటు పోయో కూడా తెలియదు. ఇంకొక ఇన్సిడెంట్ అంటే ఏంటండి, మా అత్తయ్య గారు వచ్చారనమాట ఊరు నుండి. మా అత్తయ్య గారు వచ్చినప్పుడు నేను, మా అత్తయ్య గారు, మా హస్బెండ్ అంటే ఒక 1 మంత్ పెట్టిన 1 మంత్కి సెకండ్ డే మేము ఇద్దరం వెళ్ళాము. తర్వాత నేను, మా అత్తయ్య గారు, మా హస్బెండ్ వెళ్ళామన్నమాట. సో మా అత్తయ్య గారికి కొత్త అండి ఎక్సలేటరు. సో మేము ఎక్సలేటర్ మీద ఎక్కమని చెప్పాము, ఎక్కారు. ఎక్కిన తర్వాత నేను పైన ఉన్నాను, మా అత్తయ్య గారికి కుదరలేదండి ఎక్సలేటర్లో. కింద ఒక కాలు దాని మీద ఒక కాలు పెట్టేసరికి పడిపోబోయారనమాట. మా అత్తయ్య గారిని పట్టుకుందామని పైనున్న నేను మా అత్తయ్య గారిని పట్టుకునేసరికి ఇంకా మా హస్బెండ్ అయితే ఇద్దరిని పట్టుకోలేక ఆయన నన్ను వదిలేసి వాళ్ళ అమ్మగారినే పట్టుకున్నారనమాట. ఇంకా నేను పడిపోయానండి. ఇంకా అందరూ వచ్చేసి మా అత్తయ్య గారు పడలేదు, మా హస్బెండ్ పెట్టుకున్నారు, నన్ను మాత్రం వదిలేసేసారు, వాళ్ళ అమ్మగారిని అయితే పట్టుకున్నారు. సో ఇంకా చాలా బాధేసిద్దండి ఇప్పుడు కూడా నాకు, ఎందుకంటే భార్యను వదిలేసేసి అమ్మగారిని పట్టుకున్నారు. చూసారు ఎక్కడే వాళ్ళ బుద్ధి చూపించేస్తారు. మొత్తానికైతే మా అత్తయ్య గారు బాగానే నుంచున్నారు కానీ నేను ఇంకా పల్టీలు కొట్టేశాను. ఇంకా అందరూ వచ్చేసి ఎక్సలేటర్ అయితే ఆఫ్ చేశారు. సో అదండి, ఇంకా కంగారు పడిపోయామన్నమాట. నా తలకి కొంచెం బొబ్బ కూడా కట్టింది. సో మేము చాలా సంవత్సరాలు ఫస్ట్లో వెళ్ళామండి, మళ్ళీ మేము అసలు వెళ్ళలేదు. ఇలాంటి టేబుల్ ఒకటి కొనుక్కొచ్చుకున్నాం అనమాట మేము అప్పుడు. ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉండిద్దండి ఆ టేబుల్. ఈ ఐకియా పెట్టేసి ఒక 5 ఇయర్స్ దాకా అవుతుంది అనుకుంటా, 4 to 5 years దాకా అవుతుంది. ఇలాంటి బ్లాక్ టేబుల్ ఒకటి కొనుక్కొచ్చుకున్నాము. అప్పుడు 500 అండి ఆ టేబుల్. ఆ టేబుల్ మీదే ఇప్పుడు భోజనం చేస్తామన్నమాట. జస్ట్ వచ్చి అక్కడ చైర్లో కూర్చొని ఆ టేబుల్ మీద పెట్టుకొని భోజనం చేస్తాము. ఇంక మేము వెళ్ళి కూడా 3 ఇయర్స్ పైనే వెళ్ళిపోయింది, అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము దేనికి వెళ్ళామంటే అంటే ల్యాప్టాప్ పెట్టుకోవటానికి టేబుల్ కోసం అనేసి వెళ్ళామండి. అలానే నేను ఒక వీడియో కూడా తీసుకుంటానంటే ఇంకా తీసుకెళ్లారనమాట మా హస్బెండ్. ఇక్కడ వార్డ్రోబులు మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ లేడీస్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయి అంటే కాస్ట్ కూడా అంతే ఉన్నాయండి. మధ్యలో మీకు కాస్ట్లు కూడా నేను చూపించాను. అసలు మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేమండి. క్వాలిటీ బాగుండిద్ది, కాస్ట్ బాగుండిద్ది, అన్నీ చాలా బాగుంటాయి. కాకపోతే టూ మచ్ కాస్ట్ అనమాట. ఇది 84,600 ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు ఇవి కొనలేరు అనమాట. బాగుంటాయి. మనకి ఫర్నిచర్ ఎక్కువ ఉండిద్దండి. బెడ్స్ కానీ ఇవి చాలా బాగుంటాయి. సోఫా సెట్లు కానీ, చైర్స్ కానీ, అలానే ప్లాంట్స్ కూడా ఉంటాయండి. కింద ఫ్లోర్ నేను తీయలేదు. సో వుడ్ ఐటమ్స్ బాగుంటాయి, చిన్న చిన్న కిచెన్ ఐటమ్స్ బాగుంటాయి. అలానే మనకి గ్లాస్ వేర్ బాగుండిద్ది. గ్లాస్ బాటిల్స్ కానీ, సెట్స్ కానీ, జార్ సెట్స్ లాగా ఈ సెట్స్ కానీ, మనకి చిన్న చిన్న కబోర్డ్స్ కానీ, మనకి ఫుడ్ స్టాండ్స్ కానీ, ఇవన్నీ చాలా. ఈ టేబుల్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో 18,000 మనకి ఫర్నిచర్. ఎవరన్నా కొత్తగా ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కొంచెం ఎఫర్ట్ పెట్టగలము అనుకుంటే మనకి ఇక్కడ ఫర్నిచర్ కొనుక్కోవచ్చండి. ఇలాంటి మన బెడ్ సైడ్ టేబుల్ కానీ, అలానే మనకి షూ ర్యాక్స్ కానీ, వార్డేబుల్ కానీ, సోఫా సెట్లు కానీ, అలానే చైర్స్ కానీ, ఇలాంటివి అయితే మనం కొంచెం డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు, బాగుంటాయి. అలానే క్వాలిటీ కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ బాగుంటాయి. కిచెన్ ఐటమ్స్ కూడా కొన్ని బాగుంటాయి, ప్లాంట్స్ కూడా బాగుంటాయి అండి. ఇది కింద ఉండిద్ది అనమాట. అలానే బెడ్షీట్స్, పిల్లోస్ కూడా బాగుంటాయి. ఇక్కడ వీళ్ళు బెడ్ లేపారు కదా, సో బెడ్స్ లోపల చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా మోడల్స్ మోడల్స్ ఉంటాయి బెడ్స్ కూడా. సో ఫర్నిచర్ చాలా బాగుండిద్ది ఇక్కడ. మేము ఎప్పుడు ఫర్నిచర్ కొనలేదులేండి. లాస్ట్గా మేము వెళ్ళింది మాకు కావాల్సింది అయితే దొరకలేదు. అంటే మనకి మన కాస్ట్లో అయితే మాకు దొరకలేదు. అందువలన 2 ప్లాంట్స్కి వాటర్ పోసే డబ్బాలు అయితేనే తీసుకొచ్చుకున్నామండి. ఇదనమాట. చూశారు కదా, పైన మన బెడ్ సైడ్ చిన్న చిన్న టేబుల్స్ ర్యాక్స్ ఉన్నాయండి. చాలా చాలా బాగుంటాయి ఇక్కడ మాత్రం. పిల్లోసు, బెడ్షీట్సు, ఫర్నిచర్సు, సోఫా సెట్లు ఇవి మాత్రం సూపర్గా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనం వెళ్ళగానే ఫ్లోర్ మొత్తం ఇదే ఉండిద్దండి. అండర్ గ్రౌండ్లో వచ్చేసి మనకి కిచెన్ ఐటమ్స్, మిగతా ఫ్రేమ్స్ కానీ, అలానే లైట్స్ బాగుంటాయండి. మీకు గుర్తుందో లేదో సాయి కుమార్ సారు అలానే ముఖేష్ గౌడ సార్ అయితే దీంట్లో ముఖేష్ సార్ చెప్పారు, లైట్స్ కొన్నాను నేను చాలా బాగున్నాయి అని చెప్పారు. సో మీరు వినే ఉంటారు. ఇదండి కింద అనమాట. సో లైట్స్ బాగుంటాయండి ఇక్కడ అన్నీ. మనకి మిర్రర్స్ ఉంటాయి, మిర్రర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. కిచెన్ ఐటమ్స్ కూడా బాగుంటాయిలేండి, కానీ అన్నీ ఎక్కువ ఉండదన్నమాట. ఇది ఎక్కువ ఫర్నిచర్ కదా, అవే ఉంటాయి.
ఇంకోటి చాలా ఉంటాయండి మనకి చిన్న చిన్న డబ్బాస్ కానీ చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ కాదు అవన్నీ కాదు కానీ చాలా వరకు మనము చిన్న చిన్నవి మనం కొనుక్కోగలం, కానీ పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. సో మనకి ఇది ఒకటి నాకు కొబ్బరి తురుముకునేది, ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఉంటాయిలేండి. మేము కొన్ని అంతకుముందు వెళ్ళినప్పుడు కొనుక్కున్నాము. ఈ మధ్య అసలు మేము వెళ్ళట్లేదు, ఇప్పుడు కూడా మేమేం కొనలేదు, ఏముందిలే అనేసి ఇవన్నీ చూస్తున్నాము. అలానే మీరు కూడా చూస్తారనేసి, వెళ్ళిన వాళ్ళు ఓకే, వెళ్ళని వాళ్ళైనా చూస్తారని. అంటే మరీ మనము అంత ఫర్నిచర్ అలాంటివి నార్మల్గా కొనలేం, కానీ ఇంకా చిన్న చిన్నవి కూడా ఉంటాయి. మెయిన్ ఇక్కడ చాప్ బోర్డ్స్ బాగుంటాయండి. చాపింగ్ బోర్డ్స్ అవి మనకి వుడ్తో ఉంటాయి. చాపింగ్ బోర్డ్స్ చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ పీటలు కూడా ఉన్నాయి. నేను పీటలు మొదటిసారి చూస్తున్నాను. చాపింగ్ బోర్డ్స్ చూశానండి. అప్పుడు వచ్చిన ఐకియాకి ఇప్పుడు ఐకియాకి కూడా చాలా మారిపోయింది. అప్పుడు కొత్త కదా, ఇప్పుడంటే కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి 4-5 ఇయర్స్ దాకా అవుతుంది. ఇప్పుడైతే ఇంకా చాలా చేంజ్ అయిపోయింది అనమాట ఐకియా. మరి ముఖ్యంగా మేమైతే కాఫీ తాగటానికి వెళ్తామండి ఇక్కడ. ఇంకా మనం కప్పు తీసుకోవాలి, కప్పు తీసుకొని మనకి బిల్లు తీసుకోవాలి. సో మొన్న వెళ్ళినప్పుడు కూడా నేను మా హస్బెండ్ ఒక కాఫీ కప్పు అయితే తెచ్చుకొని ఇద్దరం తాగాము. ఇలాంటి గ్లాస్ జార్లు మాత్రం చాలా ఉంటాయండి. సో చాలా చాలా బాగుంటాయి కూడా. గ్లాస్ వేర్ కూడా బాగుంటాయి చాలా ఇక్కడ. ఇంకా మనకి సిరామిక్ ప్లేట్స్ బాగుంటాయండి. మనకి మనమంటే స్టీల్ ప్లేట్లో తింటాము, అమెరికా వాళ్ళు అన్నీ ఇవే కదా ప్లేట్స్, సిరామిక్కే కదా వాడేది, గ్లాస్ ప్లేట్స్. అవి మాత్రం చాలా చాలా బాగుంటాయండి. సెట్లు వారీగా బాగుంటాయి, కప్స్ బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. అలాగే మామూలుగా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనలేని వాళ్ళు ఉంటారు. అలానే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి కొన్ని కొన్ని కొనుక్కునేవి కూడా బాగుంటాయండి. కొన్ని మోడల్స్ కిచెన్లో కూడా చాలా బాగుంటాయి. మేము అప్పట్లో అయితే నైఫ్ ఇంకొన్ని కొన్ని తీసుకొచ్చామండి, నాకు గుర్తు రావట్లేదు. మన బడ్జెట్లో తగ్గట్టుగా కూడా ఉంటాయి, అలానే ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఐకియా టూర్ అయితే. సో కింద అయితే నేను కొంచెం అప్పటికి నా ఛార్జింగ్ అయిపోయింది, ఫోన్ ఛార్జింగ్, అందువలన కొద్దిగా నేను ఫ్లవర్స్ని షూట్ చేయలేకపోయానండి. సో మీరు కూడా ఐకియా వెళ్ళి మీరు కూడా ఒకసారి ఇవన్నీ చూసినట్టయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో నాకు తెలపండి. నాకు ఓకే అనిపించింది, ఐడియా బాగుంది, మోడల్గా ఉండిద్ది. అలానే చాలా అంటే కొంతమంది కొనగలరు, కొంతమంది కొనలేరు అనమాట. ఓకే, బాగానే ఉండిద్ది. సో మళ్ళీ ఒకసారి అయితే ఒక 3 years తర్వాత మేము ఐకియాకి వెళ్తే చాలా మారిపోయింది అనమాట. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలపండి. అలానే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకి ఉగాది వీడియోస్ కూడా పెట్టాను, ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుందండి, ఆ బెల్లుని కొడితే నేను ఏదైతే వీడియోస్ పెడతానో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.